నిర్గమకాండము మూడో అధ్యాయము మోషే నిద్యాను యాజకుడైన ఇత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో దూత అతనికి ప్రత్యక్షమాయను అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను కాని పొద కాలిపోలేదు అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్లి ఈ గొప్ప వింత చూచదననుకొనెను దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట ఎహోవా చూచెను దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను అందుకతడు చిత్తమ్మ ప్రభువా అనెను అందుకు ఆయన దగ్గరకు రావద్దు నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను అబ్రాహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ మరియు ఎహోవా ఇట్లనెను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని పనులలో తమ్మును వారిని బట్టి వారు పెట్టిన మొరును వింటిని వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి కాబట్టి ఐగుప్తీల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు హిత్యులకు అమోరీలకు పెరిజ్జీలకు హివ్వీయులకు నివాస నివాసస్థానమై పాలుతేనెలు ప్రవహించే దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చియున్నాను ఇస్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినది ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని కాగా రమ్ము నిన్ను ఫరోయద్దుకు పంపెదను ఇస్రాయేలీలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకుని పోవాలనెను అందుకు మోషే నేను ఫరోయద్దుకు వెళ్ళుటకును ఇస్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకుని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయిందును నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతము మీద దేవుని సేవించదరనే మోషే చిత్తగించుము నేను ఇస్రాయలీల యొద్దకు వెళ్లి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుని అడిగను అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను మరియు ఆయన ఉండుననువాడు మీ మీయొద్దకు నన్ను పంపినని నీవు ఇస్రాయలీలతో చెప్పవలనెట్లనూ మీ పితరుల దేవుడైన ఎహోవా అనగా అబ్రాహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడు నైనా ఎహోవా అద్దకు నన్ను పంపినని నీవు ఇస్రాయలీలతో చెప్పవలను నిరంతరము నా నామము ఇదే తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము నీవు వెళ్లి ఇస్రాయేలీల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచితుని ఐగుప్తు బాధలో నుండి పాలిథేనులు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు హిత్తీయులు అమోరీయులు పెరుజీయులు హివ్వీయులు ఎబోసీయులున్న దేశమునకు మిమ్ము రప్పించదనని సెలవిచ్చితనని వారితో చెప్పుము వారు నీ మాట విందురు గనుక నీవును ఇస్రాయేలీల పెద్దలను ఐగుప్తు వద్దకు వెళ్లి అతని చూచి హెబ్రియుల దేవుడైన యహోవా మాకు ప్రత్యక్షమాయను కనుక మేము అరణ్యమునకు మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోవాకు బలిని సమర్పించుదుము సెలవిమ్మని అతనితో చెప్పవలను బలముతో మహాబలముతో మీదకు వచ్చి మేము పోనీయడని నేనెరుగుదును కాని నేను నా చెయ్యి చాపి ఐగుప్తు నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాని పాడు చేసేదను అటు తరువాత అతడు మేము పంపివేయును మరియు నేను ఈ జన్ల ఎడల ఐగుప్తీలకు కటాక్షము కలుగు చేసేదను గనక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్లరు ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంట నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకుని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకొందురనెను